సో హలో అందరికీ, నేను మీ Likhith, welcome back to my channel. కొత్త వీడియోతో వచ్చిన అనమాట, unboxing video. యాక్చువల్గా మనకి వీడియో రికార్డ్ చేసేటప్పుడు noise, background music, voice over వేయడానికి మస్తు కష్టం అయిపోతుంది. సో అట్లా అని చెప్పేసి మైక్ ఆర్డర్ పెట్టేసిన అమెజాన్లోకి వెళ్ళి. సో గ్రెనారియో కంపెనీ, చూసేద్దాం ఈ ప్రైజింగ్ డీటెయిల్స్, ఏమేమి ఇచ్చినారు దాంట్లో, బాక్స్లో ఎంత పడింది, ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ చూసేద్దాము. సో చలో let's continue the video. ఇదన్నమాట అమెజాన్ నుంచి మనకు వచ్చిన బాక్స్. బాక్స్ అయితే ఉంది కదా, లోపల ఏమేమి ఇచ్చినారు ఏంటి మొత్తం చూసేద్దాము. సో చలో ఓపెన్ అయితే చేద్దాము. సో చూద్దాం ఏమేమి ఇచ్చినారు అని చెప్పేసి. ఇది బాక్స్, లోపల ఏమేమి ఇచ్చినారు చూద్దాము. వారంటీ కార్డ్ ఒకటి ఇచ్చినారు. దీనివల్ల మనకేం యూజ్ ఏమి ఉండదు. మనకి ప్రోడక్ట్ డ్యామేజ్ అయితే అమెజాన్లో రిటర్న్ పెట్టేసి వచ్చు 1 వీక్ వరకు. యూజర్ మాన్యువల్ ఒకటి ఇచ్చినారు, ఎట్లా యూజ్ చేయాలి అని చెప్పేసి. మనకి దీంతో అవసరం లేదు. సో చూస్తున్నారు కదా, చూద్దాము ఇంకేమి ఇచ్చినారో చూద్దాము. కేబుల్ బాక్స్ ఒకటి ఇచ్చినారు, దీంట్లో ఏమి ఇచ్చినారో చూద్దాం. యా, ఒక USB to C port short cable అయితే ఒకటి ఇచ్చినారు. ఇంకొకటి నేను C to lightning connector ఒకటి తీసుకున్నాను. అది ఐఫోన్ కాబట్టి నాకు ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ పెట్టేసిన. సో చూస్తున్నారు కదా, ఇవి ఇచ్చినారనమాట. సో ఈ బాక్స్ ఇవన్నీ అయితే పక్కన పెట్టేసేద్దాము. ఎట్లా యూజ్ చేయాలి ఏంది చెప్దాము. సో మనం చూసుకుంటే USB cable ఒకటి ఇచ్చినారు, కనెక్టర్ నేను ఆర్డర్ పెట్టిన. దీని లోపల ఏమి ఇచ్చినారో ఒకసారి చూద్దాము. దీని బిల్ట్ క్వాలిటీ వచ్చేసి మొత్తము మనకి ప్లాస్టిక్ మెటీరియల్తో ఉందన్నమాట. దీంట్లో ఏదో సౌండ్ అయితే వస్తుంది, వినిపిస్తుంది కదా. ఇప్పుడు నేను రికార్డ్ చేసే వీడియో మొత్తము వితౌట్ మైక్ చేస్తున్నా అనమాట. మైక్తోనే ఎట్లా వస్తుంది వాయిస్, నాయిస్ క్యాన్సిలేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి ఎట్లా వస్తుంది చూద్దాము. దీని లోపల వచ్చేసి ఒక రిసీవర్, ఇట్లా రిసీవర్ ఇచ్చినారు ఫోన్ కనెక్ట్ చేసుకోనికి. సి టైప్ పోర్ట్ ఇచ్చినారు దీనికి. ఇంకొక మైక్ వచ్చిందనమాట. మైక్ ఇది ఛార్జింగ్ కేస్, ఇది వచ్చేసి ఛార్జింగ్ కేసు. కానీ దీంట్లో ఏదో సౌండ్ అయితే వస్తుంది, మరి అన్నిటికి వస్తుందా లేదా నాకు తెలీదు, చూద్దాము.
వెనకాల క్లిప్ ఒకటి ఇచ్చినారు, ఒక బటన్ ఇచ్చినారు. సో ఇక్కడ లైట్ వస్తుంది చూడండి, లైట్ అనమాట. ఇది ఇండికేషన్ మనకి కనెక్ట్ అయినప్పుడు. సో ఇది మైక్, ఇలా మౌత్ దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇది రిసీవర్, ఈ ఛార్జింగ్ అవ్వడానికి కేసుతో వచ్చినారు. ఇంకొకటి సి టైపు స్లాట్ కూడా ఇచ్చినారు అనమాట దీనికి. దీనికి కూడా ఇచ్చినారు సి టైపు. ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాం ఎట్లా వస్తుంది వాయిస్ అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను రిసీవరు మైక్ నా రెండు నా చేతిలోనే ఉన్నాయి. వెనకాల నాయిస్ కోసము కొంచెము టీవీ సౌండ్ పెట్టిన, వాల్యూమ్ పెట్టిన, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎగ్జాక్ట్ ఫ్యాన్ కింద ఉన్న ఫ్యాన్ అయితే మస్తు సౌండ్ వస్తుంది, మీకు అర్థమవుతుండొచ్చు, మేబీ కొంచెం తక్కువ ఉండొచ్చు. రిసీవర్ అయితే కనెక్ట్ చేసేద్దాము. కనెక్ట్ చేసి మైక్తో ఎట్లా వస్తుందో చూద్దాము. ఓకేనా, ఎట్లా కనెక్ట్ చేయాలో కూడా చూపిస్తాను నేను క్లియర్గా. చలో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఐఫోన్ తీసుకున్నాము. కేసు ఇది కనెక్టర్ అనమాట, లైట్నింగ్ కనెక్టర్. ఎట్లా కనెక్ట్ చేయాలని చెప్పేసి చూపించేస్తా ఇప్పుడు. ఫస్ట్ అయితే రిసీవర్ తీసుకోండి. ఇది సి టైప్ అనమాట. బస్ కనెక్ట్ అయిపోయింది, గ్రీన్ లైట్ వచ్చింది కదా. సో చూస్తున్నారు కదా భయ్య, ఇప్పుడైతే రిసీవర్ అయితే కనెక్ట్ చేసేసిన మొత్తానికి. మనం మైక్ ఆన్ చేసి ఉంది, గ్రీన్ లైట్ వస్తుంది చూడండి. నో వాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ అనమాట. నాయిస్ క్యాన్సిలేషన్ ఏం లేదు. వెనకాల నాయిస్ కూడా అనిపిస్తుండొచ్చు, టీవీది, ఫ్యాన్ది. కిచెన్లో మమ్మీ వర్క్ చేసుకుంటుంది, రోడ్డు మీద వెహికల్స్ అయితే పోతున్నాయి, వాయిస్ వినిపిస్తుండొచ్చు మీకు కూడా. ఇప్పుడైతే నెక్స్ట్ ఫస్ట్ లెవెల్ అయితే యూజ్ చేద్దాము నాయిస్ క్యాన్సిలేషన్. సో చలో, ఏం లేదు, ఒక క్లిక్ ఇస్తే లైట్ బ్లింక్ అయింది. వన్ టైం బ్లింక్ అవుతుంది అనమాట ఫస్ట్ క్లిక్ ఇచ్చినప్పుడు. జస్ట్ వన్ క్లిక్ సరిపోతుంది. ఆన్ చేసిన తర్వాత నాయిస్ అయితే కొంచెం ఎంతో కొంత రిడక్ట్ అయి ఉండొచ్చు, మీకు అర్థమవుతుంది. సో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోదాం ఇప్పుడైతే. ఇంకొక క్లిక్ ఇస్తే 2 టైమ్స్ బ్లింక్ అయింది చూసిరా, ఈ లైట్ అనేది 2 టైమ్స్ బ్లింక్ అవుతుంది అనమాట. సో నాయిస్ ఇందాకడికి ఇప్పటికి మీరు డిఫరెన్స్ అబ్జర్వ్ చేయొచ్చు, మీరు కంపేర్ చేసుకొని చూడండి. నాయిస్ అయితే రిడక్షన్ అయిందని అనుకుంటున్నాను నేను. కొంచెం ఎంతో కొంత, లైక్ మొత్తం కాదు, ఎంతో కొంత మనం పెట్టిన బడ్జెట్లో ఏ మస్తు మనకి డిస్టర్బెన్స్ రాకపోతే చాలు. సో చూద్దాము, థర్డ్ లెవెల్ కూడా చూసేద్దాము. జస్ట్ వన్ క్లిక్ ఇస్తే సరిపోతుంది.
చూసిరు కదా, వన్ క్లిక్ ఇస్తే 3 టైమ్స్ బ్లింక్ అవుతుంది అనమాట లైట్. సో అదనమాట third level of noise cancellation. ఇప్పుడు చూడొచ్చు మీరు వాయిస్ ఎట్లా ఉంది ఏంది అని చెప్పేసి. ఇందాకటికి ఇప్పటికి కంపేర్ చేసుకోండి, 3 లెవెల్స్కి మీరు కంపేర్ చేసుకొని చూడండి. సో చూద్దాం అవుట్డోర్లో కూడా ఇంకా 2 ఆప్షన్స్ ఉన్నాయి యాక్చువల్గా. ఆ 2 ఆప్షన్స్ కూడా చూసేద్దాము. డబల్ క్లిక్ ఇస్తే నాయిస్ మొత్తం క్యాన్సిల్ అయిపోతుంది అనమాట, 0 అయిపోతుంది. త్రిబుల్ క్లిక్ ఇస్తే మాత్రం రీసౌండ్ వస్తుంది. సో చూద్దాం అవి ఆ ఆప్షన్స్ కూడా ఎట్లున్నాయని చెప్పేసి. సో మీరు ఇప్పుడు వినే వాయిస్ వచ్చేసి ఇది 3 ట్యాప్ నాయిస్ అనమాట. ఇది రీసౌండ్ వస్తుంది మన నార్మల్ వాయిస్. సో మీకు అర్థమవుతుండొచ్చు వాయిస్ డిఫరెన్స్. ఇందాకేమో డబల్ ట్యాప్లో నాయిస్ క్యాన్సిలేషన్ అయిపోయింది, మొత్తం 0 అనమాట, ఏం వినిపించదు. ఇదేమో రీసౌండ్ వస్తుంది. సో మీకు అర్థమవుతుండొచ్చు. మనం ఇప్పుడు నెక్స్ట్ బయటకు వెళ్ళి చూద్దాం. సో చూడండి, ఇప్పుడు నేనైతే బయటకు వచ్చేసిన. లోపల నుంచి బయటికి పక్కనే రోడ్డు మీద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. మీకు సౌండ్ వినిపిస్తుండొచ్చు, బైక్ సౌండ్. ఇప్పుడు బైక్ వెళ్తుంది చూడండి. సో అదనమాట రివ్యూ అయితే చేసేద్దాము. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ ఏం ఆన్ చేయలేదు నేను, జస్ట్ నార్మల్ ఉంచిన. ఇంకొకటి 20 మీటర్స్ అని చెప్పినారు డిస్టెన్స్, ఎంత దూరం వరకు వస్తుందో చూద్దాం ఒకసారి. సో చూసుకుంటే ఇప్పుడు థర్డ్ లెవెల్లో ఉందన్నమాట. నాయిస్ మొత్తం క్యాన్సిల్ అయిపోయింది అనుకుంటున్నా నేను. రోడ్ మీద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, అవుట్డోర్ లో షూట్ చేస్తున్నా, థర్డ్ లెవెల్లో ఉందన్నమాట. సో ఎలా ఉంది మీరు చూసి చెప్పండి. ఇంకొకటి నేను లాస్ట్ వరకు వెళ్ళిపోతా, ఎంత దూరం వరకు వస్తుందో మీరు చూడండి. సరే బైక్ వెళ్తుంది చూడండి, ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళిపోతా చూడండి. ఎండ అయితే ఫుల్ కొడుతుంది భయ్యా, కాళ్ళు కాలిపోతున్నాయి. నేను వెళ్తూనే ఉన్నా, ఇంకా వాయిస్ వస్తుంది అనుకుంటున్నా మీకు. సో చూడండి ఇక్కడ లాస్ట్ వరకు వచ్చేసిన. I hope you are hearing my voice, still hearing my voice. చూడండి వినిపిస్తుంది అనుకుంటున్నాను. సో అది మన వీడియో ఈరోజు. Will meet in the next video. చూస్తూనే ఉండండి, కీప్ వాచింగ్, బాయ్.